అమర్ మనోహరి గురించి నిజం తెలుసుకోవడం కోసం అని చెప్పి కోల్కత్తాకి బయలుదేరి వెళ్తాడు. ఇక అక్కడ కోల్కత్తాలో దిగిన తర్వాత బాగి అమర్కి ఫోన్ చేసి, ఏవండి సేఫ్గా రీచ్ అయ్యారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, సేఫ్గానే రీచ్ అయ్యాను బాగి, పిల్లలు నువ్వు భోజనం చేశారా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో బాగి ఇప్పుడే చేశామండి అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు తిన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు బాగి, ఇప్పుడే రెస్టారెంట్కి వెళ్తున్నాము, తినేసిన తర్వాత వెంటనే మీటింగ్ స్టార్ట్ చేస్తామని చెప్పి అమర్ అంటూ ఉంటే, జాగ్రత్త అండి, మీరు వెళ్ళిన పని మీద సక్సెస్ అయ్యి తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పి బాగి అంటూ ఉంటుంది. సరే బాగి, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి అమర్ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత అమర్ రాథోడ్ని తీసుకొని గతంలో మనోహరి ఉన్న అనాథాశ్రమానికి వెళ్తాడు. ఇక అక్కడ సిస్టర్ని కలిసిన తర్వాత, సిస్టర్ మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. చెప్పండి అమరేంద్ర గారు, మీరు నాకు ఫోన్ కూడా చేశారు కదా, ఇంతకీ ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నారని చెప్పి సిస్టర్ అంటూ ఉంటే, మనోహరి గురించి అని అమర్ అంటూ ఉంటాడు. మనోహరి ఆశ్రమానికి వస్తానని చెప్పి వెళ్ళిపోయిన దగ్గర వరకు మధ్యలో ఏమేం జరిగాయో అవన్నీ కూడా నాకు తెలియాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మనోహరి నాకు ఫోన్ చేసి ఆశ్రమానికి వస్తానన్నప్పుడు రాలేదు అమరేంద్ర గారు, రెండు రోజుల తర్వాత వచ్చింది, మళ్ళీ చెప్పకుండానే ఎక్కడికో వెళ్ళిపోయింది. అది జరిగిన రెండు నెలలకు ఇక్కడ దగ్గరలో ఉన్న గ్రౌండ్లో సామూహిక వివాహాలు జరిగే దగ్గర మనోహరి కనిపించిందని ఇక్కడ స్టాఫ్ చెప్పారు అని అక్కడున్న సిస్టర్ అంటూ ఉంటే, అప్పుడు అమర్ అప్పుడు మనోహరిని చూసిన స్టాఫ్ ఎవరైనా ఇక్కడ ఉన్నారా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో లేరు, కానీ మనోహరికి సంబంధించిన కొన్ని ఫోటోలు అయితే మా దగ్గర ఉన్నాయి, అవి తన పెళ్లి ఫోటోలు, తన హస్బెండ్ కూడా అందులో ఉన్నారు అని చెప్పి సిస్టర్ అంటూ ఉంటే, అప్పుడు అమర్ అయితే ఆ ఫోటోలు నాకు ఒకసారి చూపిస్తారా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి అక్కడున్న తన అసిస్టెంట్ని సిస్టర్ ఫోన్ తీసుకురమ్మని అడుగుతుంది. ఫోన్ తీసుకొచ్చిన తర్వాత మనోహరి రణవీర్ల పెళ్లి ఫోటోలను ఆ సిస్టర్ అమర్కి చూపిస్తూ ఉంటుంది. ఆ ఫోటోలు చూసిన తర్వాత అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సార్ రణవీర్ సార్ అంటే మనోహరి మేడం భర్త రణవీర్ అన్నమాట అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో అమర్ కూడా షాక్ అవుతూ, అవును రాథోడ్, అయితే ఆ రోజు మనోహరి కోర్టుకు రావడం నిజమే, రణవీర్ కూడా ఆ రోజు కోర్టులో కనిపించాడు. వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోవడానికే కోర్టుకు వచ్చారు అని చెప్పి అమర్ జరిగింది మొత్తం కూడా గుర్తు చేసుకుంటాడు. తర్వాత Amar okay sister thank you అని చెప్పి ఆ ఆశ్రమంలో నుండి బయటకు వచ్చేస్తాడు. సార్, నేను మొదటి నుండి మనోహరి మేడం మీద డౌట్ ఉందని మీతో చెప్పాను కదా. తనకు పెళ్ళై కూడా పెళ్ళి కాలేదని ఎంత దారుణంగా మనందరినీ మోసం చేసిందో చూడండి సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అవును రాథోడ్, అసలు మనోహరి చాలా దారుణంగా మనందరినీ మోసం చేసింది. చివరకు ప్రాణ స్నేహితురాలంటూ ఆరు గురించి చెబుతూ ఉంటుంది. ఆరు కూడా మనోహరికి పెళ్ళైందనే నిజం తెలీదు. అంటే తను ఇంకా మన దగ్గర ఎన్ని విషయాలు దాచిపెట్టిందో. ఇవన్నీ చూస్తూ ఉంటే మనోహరి మీద కూడా నాకు డౌట్గా అనిపిస్తుంది. తన గురించి మనకి ఇంకా పూర్తిగా తెలియాలంటే మనం రణవీర్ దగ్గరికి వెళ్ళాలి. రణవీర్ కోల్కతాలోనే ఉంటాడు కదా. గతంలో ఒకసారి ఏదో పని మీద తన అడ్రస్ నాకు పంపించాడు. మనం ముందు హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత అప్పుడు రణవీర్ దగ్గరికి వెళ్దాం పద రాథోడ్ అని చెప్పి అమర్ రాథోడ్ని తీసుకొని హోటల్కి వెళ్తాడు. మరోపక్క రాథోడ్ ఒంటరిగా లాన్లో కూర్చొని వినోద్ మాటలకు బాధపడుతున్న బాగీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. బాగి రాథోడ్ నుండి ఫోన్ రాగానే ఎంతో ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. రాథోడ్, వెళ్ళిన పని ఏమైనా సక్సెస్ అయిందా, గుడ్ న్యూస్ తెలిసిందా అని చెప్పి అంటూ ఉంటే, చాలా బాగా సక్సెస్ అయింది మేడం. ఆ మనోహరి కుట్రలన్నీ కూడా ఇప్పుడిప్పుడే మా సార్ ఒక్కొక్కటిగా తెలుసుకుంటున్నారు. ఇప్పుడే ఒక విషయం బయటపడింది. మనం ముందు నుండి రణవీర్కి మనోహరికి ఏదో సంబంధం ఉందని అనుమానించాం కదా, మన అనుమానం నిజమే అయింది. ఆ రణవీర్ మనోహరి ఇద్దరూ కూడా భార్యాభర్తలు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా రాథోడ్ అని చెప్పి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇన్ని రోజులు వాళ్ళిద్దరూ కలిసి మా సార్ని మోసం చేస్తూ వచ్చారు. ఇప్పుడు వాళ్ళిద్దరి గురించి నిజం బయటపడిపోయింది. ఇప్పుడు సార్ నేను ఇద్దరం కలిసి రణవీర్ దగ్గరికి వెళ్ళబోతున్నాం. అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత అతని ద్వారా మరిన్ని విషయాలు రాబడతాము. ఈ విషయం మనోహరి తెలియకుండా మీరు జాగ్రత్త పడండి మేడం. మేము అన్ని విషయాలు కనుక్కొని వచ్చిన తర్వాత మా సార్ ఆ మనోహరి అంతు చూస్తారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, సరే రాథోడ్ నేను జాగ్రత్తగా ఉంటాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది.
మనోహరి, ఇన్ని రోజులు ఎన్నో తప్పులు చేసి తప్పించుకుంటూ వచ్చావు, కానీ ఈసారి ఎవరు కూడా నిన్ను కాపాడలేరు. అక్కడున్నది మా ఆయన. మా ఆయన ఒక్కసారి ఏదైనా మిషన్ చేపట్టారంటే ఖచ్చితంగా ఆయన సక్సెస్ అవుతారు. ఇప్పుడు నీ గురించి, నీ గతం గురించి మొత్తం కూడా తెలుసుకొని, చివరకు ఆరు అక్కని చంపింది నువ్వే అన్న విషయం కూడా తెలుసుకొని నీకు శిక్ష పడేలాగా చేస్తారు అని చెప్పి బాగి అనుకుంటుంది. మరోపక్క యమధర్మరాజు చిత్రగుప్తని వెంట పెట్టుకుని భూలోకంలోకి వస్తారు. విచిత్రగుప్త కూడా భూలోకంలోనే ఉన్నాడన్న విషయం తెలుసుకున్న యమధర్మరాజు కోపంతో, అసలు ఏం జరుగుతుంది చిత్రగుప్త? ఆ బాలిక నరకంలోనే ఉంది కదా, మరి ఇక్కడ విచిత్రగుప్తాకి ఏం పని, ఎందుకు ఇంకా భూలోకంలో ఉంటున్నాడని చెప్పి అంటూ ఉంటే, అంటే ప్రభు కాలక్షేపానికి ఏమైనా వచ్చాడేమో అని చెప్పి చిత్రగుప్త కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు విచిత్రగుప్త లాన్లో నిద్రపోతూ ఉండగా అతని దగ్గరికి ఆరు వస్తుంది. అలా ఆరు వచ్చి గుప్తా గారు, గుప్తా గారు అని చెప్పి పిలుస్తూ మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన యమధర్మరాజు చిత్రగుప్త ఇద్దరూ కూడా అక్కడున్న అనామికను చూసి షాక్ అవుతూ ఉంటారు. అప్పుడు యమధర్మరాజు అక్కడున్న ఆరుని గుర్తుపట్టేసి, అదేంటి చిత్రగుప్త, ఈ బాలిక నరకంలో ఉందని చెప్పావు కదా, మరి ఇక్కడేం చేస్తుంది, అసలు ఏం జరుగుతుందని చెప్పి అంటూ ఉంటే, ప్రభు మా వల్ల ఒక చిన్న తప్పిదం జరిగింది, మమ్మల్ని మన్నించండి అని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటాడు. దాంతో ఏం జరిగిందని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. చిత్రగుప్త జరిగింది మొత్తం కూడా యమధర్మరాజుకి చెబుతూ ఉంటాడు. ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర ఇన్ని రోజులుగా దాస్తారా అని చెప్పి యమధర్మరాజు కోప్పడుతూ వెంటనే చిత్రగుప్త ముందల ప్రత్యక్షమవుతారు. ఏంటి మా ప్రభువుల వారిలాగా అనిపిస్తున్నారు, అయినా మా ప్రభువుల వారు ఈ సమయంలో విశ్రాంతి తీసుకుంటారు, మా దగ్గరికి ఎందుకు వస్తారు అని చెప్పి గుప్తా అనుకుంటూ ఉండగా గుప్తా అంటూ యమధర్మరాజు గారు గట్టిగా అరుస్తారు. ఇక దాంతో విచిత్రగుప్త భయంతో వణికిపోతూ లేచి నిలబడి ప్రభువుల వారికి ప్రణామములు అని చెప్పి అంటూ ఉంటే, గుప్తా ఇప్పుడే చిత్రగుప్తుల వారు మీ ఇద్దరు కలిసి చేసిన తప్పిదం ఏంటో చెప్పారు. ఆ బాలికను ఇంకా మనిషి రూపంలో భూలోకంలోకి పంపించడానికి మీ ఇద్దరు నాకు తెలియకుండా ఎంత పని చేశారో, మీ ఇద్దరికి తగిన శిక్ష నేను విధిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ప్రభు దయచేసి మమ్మల్ని మన్నించండి, ఆ బాలిక బాధను చూడలేకే ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పి గుప్తా యమధర్మరాజు కాళ్ళు పట్టుకుని బతిమలాడుతూ ఉంటే అప్పుడు యమధర్మరాజు, సరే జరిగిందేదో జరిగిపోయింది, తక్షణమే ఆ బాలికను యమపురికి తీసుకుని రండి అని చెప్పి అంటూ ఉంటే ఆ బాలిక మనస్ఫూర్తిగా ఆ దేహంలో నుండి బయటకు రానిదే మనం తీసుకురాలేం కదా యమధర్మరాజా, అందుకే నేను ఆ బాలిక ఎప్పుడు ఆ శరీరంలో నుండి బయటకు రావడానికి అంగీకరిస్తుందో అప్పుడు తీసుకొద్దామని ఎదురు చూస్తున్నాను అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో యమధర్మరాజు, ఇదంతా కాదు, నువ్వు ఆ బాలికకు రెండు రోజులు గడువు మాత్రమే ఇవ్వు. ఈ రెండు రోజుల్లో ఎలాగైనా సరే ఆ బాలిక శరీరంలో నుండి బయటకు రావాలి. తనని తీసుకుని వెంటనే మనం నరకానికి బయలుదేరి వెళ్ళాలి. లేకపోతే మీ ఇద్దరికి శిక్ష తప్పదు అని చెప్పి యమధర్మరాజు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక గుప్తా ఆరుతో, బాలిక, మా యమధర్మరాజు గారికి నీ విషయంలో జరిగిన పొరపాటు మొత్తం కూడా తెలిసిపోయింది. కేవలం రెండు రోజులు మాత్రమే నీకు సమయం ఇవ్వమన్నారు. ఇకపై నువ్వు ఏం చేసినా కూడా ఈ రెండు రోజుల్లోనే చేయాలి. నిన్ను మా లోకానికి తీసుకెళ్ళిపోదామని మేం కూడా నిర్ణయించుకున్నాం. దయచేసి నువ్వు ఇక గడువు అడగొద్దు అని చెప్పి యమధర్మరాజు గారు చెప్పిందంతా కూడా గుప్తా ఆరుకి చెప్పడంతో ఆరు బాధపడుతూ ఉంటుంది. మరోపక్క అమర్ రణవీర్ దగ్గరికి వస్తాడు. ఇక రణవీర్ దగ్గరికి వచ్చిన తర్వాత, ఏంటి అమరేంద్ర గారు ఒక్క మాట కూడా చెప్పలేదు, కోల్కతా ఎప్పుడొచ్చారని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్, ఈరోజు ఉదయమే వచ్చాను, వచ్చి రాగానే నీ గురించి నాకు ఒక న్యూస్ తెలిసింది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏంటదని రణవీర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. దాంతో అమర్ మనోహరి రణవీర్ల పెళ్లి ఫోటోని చూపించి, మా ఇంట్లో ఉంటున్న మనోహరియే నీ భార్య అన్న విషయం ఇన్ని రోజులు ఎందుకు దాచిపెట్టావని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో రణవీర్ నా కూతురు కోసం అని చెప్పి తన కూతురు దుర్గ ఫోటోని అమర్కి చూపిస్తాడు. మనోహరిని నేను ఎంతో ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ తను మాత్రం ఏ ఉద్దేశంతో నన్ను పెళ్లి చేసుకుందో తెలీదు. కొద్ది రోజుల వరకు బాగానే ఉంది, మా ఇద్దరికి పాప కూడా పుట్టింది. కానీ సడన్గా పాపను తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయింది. నా కూతురు దుర్గంటే నాకు ప్రాణం. తనని మనోహరి ఎక్కడ వదిలేసిందో తెలీదు. అందుకే ఒకవేళ మనోహరి గురించి మీకు నిజం చెబితే తను నా కూతుర్ని ఎప్పటికీ నాకు దక్కనివ్వదనే భయంతోనే మీతో ఈ విషయాన్ని చెప్పలేదు అని చెప్పి రణవీర్ అమర్కి చెబుతూ ఉంటాడు. రణవీర్ తన కూతురు దుర్గ ఫోటోని అమర్కి చూపించిన తర్వాత తన దగ్గర పెరుగుతున్న అంజుని మనోహరి రణవీర్ల కూతురు అని తెలుసుకొని అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో అంజు రణవీర్ కన్న కూతురు అన్న విషయం అమర్ చెప్పేస్తాడా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.